హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూని? నేను కూడా బాగున్నాను. ఇది వైశాఖ పౌర్ణమి రోజు పూజ అండి. Welcome to Ammamma gari kuttumbam. ఆ రోజు వైశాఖ పౌర్ణమి రోజు క్షీరదీపం అనేది పెట్టాలి అని చెప్పాను కదండి ముందు వీడియోలో. నేను ఇలా పెట్టుకున్నానండి. చిన్న వెండి గిన్నెలోని పచ్చిపాలు అనేవి వేసి దాని మీద కొంచెం నెయ్యి అనేది వేసి తమలపాకుకి చిన్న హోల్ లాగా పెట్టి మనం ఒత్తు పెట్టి దీపం అనేది వెలిగించుకోవాలి. అంటే పాలలోని దీపం వెలిగించడం అనమాట. వైశాఖ పౌర్ణమి రోజు ఇలా వెలిగిస్తే చాలా మంచిది. చక్కగా దీపం వెలిగించుకొని దీపానికి నమస్కారం చేసి దీపలక్ష్మిని మనం పూజించాలి. అలాగే వైశాఖ పౌర్ణమి రోజు మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఆ తల్లి మనకి ధనధాన్యాలు అన్నీ అనుగ్రహిస్తుంది అన్నమాట. ముందుగా ఏంటంటే మహాలక్ష్మిని పూజించే ముందు గణపతిని పూజించి గణపతికి చిన్న బెల్లం ముక్క అనేది నైవేద్యంగా పెట్టిన తర్వాతే మనం ఏ పూజ అయినా చేసుకోవాలి. అలాగే ముందుగా గణపతిని పూజించిన తర్వాతే మహాలక్ష్మిని పూజించాలి. మహాలక్ష్మిని పూజించినప్పుడే నారాయణుని కూడా మనసులో తలుచుకోవాలన్నమాట. లక్ష్మీనారాయణ సమేత అనుకోనే మనం పూజ అనేది చేసుకోవాలి. ముందుగా పూజ మొదలుపెట్టే ముందు ఏంటంటే చక్కగా లక్ష్మీమాతని ఆసనం అది ఏర్పాటు చేసి చక్కగా పువ్వులతో అలంకరించి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకొని కామాక్షి దీపాన్ని భక్తి శ్రద్ధలతో వెలిగించుకోవాలి. చక్కగా దీపం వెలిగించిన తర్వాత దీపానికి అక్షింతలు వేసి పసుపు కుంకుమ వేసి పువ్వు పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఆ లక్ష్మీదేవికి కూడా పుష్పం అనేది సమర్పించి గంధం సమర్పించి పూజ అనేది మొదలు పెట్టాలి. లక్ష్మీ అష్టోత్తరాలు అనేవి చదువుకోవాలి. ఆ చదువుకున్నప్పుడు కుంకుమతో అష్టోత్తరాలు అనేవి చదువుకోవచ్చు. లేదు మంగళకరమైన వస్తువులు ఉంటాయి కదండి, గాజులు, డబ్బులు, అలాగే తామర విత్తనాలు, వీటితో వే ఏ దేంతో అన్నా ఆ లక్ష్మీమాతకి అష్టోత్తరాలు అనేవి చదువుకొని పూజ అనేది చేసుకోవచ్చు. చక్కగా లక్ష్మీమాతని పూజించినప్పుడు మనసులో నారాయణ తలుచుకొని పూజ చేసుకోవాలి. అలాగా అష్టోత్తరాలన్నీ అయిన తర్వాత ధూపం వెలిగించి నైవేద్యం, మనకి నచ్చిన నైవేద్యం అనేది క్షీరాన్నం అయితే క్షీరాన్నం, లేదా పాలు, లేకపోతే పళ్ళు ఏమన్నా నైవేద్యంగా పెట్టుకున్న తర్వాత మహాలక్ష్మికి ఏంటంటే తాంబూలం అనేది పెట్టాలి. తాంబూలం పెట్టి చక్కగా హారతి అనేది ఇచ్చుకోవాలన్నమాట. పంచోపచార పూజన్న మనం సులువుగా చేసుకోవచ్చు. పూజ అనేది చక్కగా పుష్పం, గంధం, ధూపం, దీపం, నైవేద్యం. ఈ పంచోపచార పూజన్న మనం రోజు నిత్య పూజలాగా చేసుకోవచ్చు.
లేదు మాకు మేము షోడశోపచార పూజ చేస్తామంటే అది కూడా చేసుకోవచ్చు. ఇలాగా ఎవరికి నచ్చిన విధంగా వారు పూజ అనేది చేసుకోవచ్చండి. ఇందులోని మనకి టైం దొరికితే షోడశోపచార పూజ చేసుకోవచ్చు. లేదు టైం లేదు మాకు ఫాస్ట్గా పూజ అవ్వాలి అంటే పంచోపచార పూజ అనేది చేసుకోవచ్చు. మనకి ఏ పూజ చేసినా భగవంతునికి నమస్కారం చేయడం అనేది ముఖ్యం అన్నమాట. ఆ దేవునికి రోజు దండం పెట్టుకుంటే అదే చాలు. మనం ఏం పూజ చేశాము అని దేవుడు చూడడండి. మనం చక్కగా మనసుతో, మంచి మనసుతో దండం పెట్టుకున్నామా లేదా అదే భగవంతుడు చూస్తాడనమాట. ఇలాగా ఎవరి నచ్చిన విధంగా వాళ్ళు పూజ చేసుకోవచ్చు. ఎవరి అవకాశం బట్టి వాళ్ళు పూజ అనేది చేసుకోవచ్చు. దగ్గర ఏముంటే వాటితోనే తృప్తిగా చేసుకోవాలి పూజ అనేది. లేదు అంటే చిన్న పుష్పం పెట్టి నమస్కారం చేసుకొని దీపం పెట్టుకున్నా చాలు, అదే ఆ భగవంతుడు ఎంతో ఇష్టంగా చూస్తాడనమాట. అవకాశం ఉంది అంటే మనం ఎన్ ఎంత పూజన్నా చేసుకోవచ్చు. కాబట్టి మనం చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేయడం అనేది ముఖ్యం. ఇలాగ నాకు కలిగిన అవకాశం బట్టి నేను పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాను. కంపల్సరీగా ఇవే పెట్టాలి అని లేదండి, ఎవరి అవకాశం బట్టి వారు పూజ చేసుకోవచ్చు. మీరు కూడా ఆ భగవంతుణ్ణి చక్కగా ప్రార్థించుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంక ఇదేనండి నేను నేను చేసుకునే వైశాఖ పౌర్ణమి పూజ. ఇవాళకి ఇదేనండి వీడియో. మళ్ళీ మంచి వీడియోస్తో కలుస్తాను. ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక చక్కని వీడియోతో కలుస్తానండి. ఉంటానండి. బాయ్.